ఓ శ్రీ గురుభ్యో నమః. ఓ శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో కుంభరాశి వారి యొక్క గోచార ఫలాలు జులై మాసంలో ఎలా ఉంటాయో పరిశీలిద్దాం. ఈ మాసంలో కుంభరాశి వారికి జన్మలో అనగా కుంభంలోనే రాహు సంచారము, కుటుంబ స్థానమైన మీనరాశిలో శని సంచారము, నాలుగో స్థానమైన వృషభ రాశిలో శుక్ర సంచారము, పంచమ స్థానమైన మిథున రాశిలో రవి గురువులు, 16 తర్వాత రవి కర్కాటకంలోకి వస్తారు, దక్షిణాయనం ప్రారంభమవుతుంది. ఆ తర్వాత ఆరో స్థానమైన కర్కాటకంలో బుధ సంచారము, సప్తమ స్థానమైన సింహరాశిలో కుజకేతుల సంచారం జరుగుతున్నది. మిశ్రమ ఫలితాలే ఉంటాయి. ఒక రకంగా ఇబ్బందులు ఎక్కువగా ఉంటాయని చెప్పవచ్చు. అన్నింటా విజయము, అన్ని వృత్తుల వారికి బాగుంటుంది. వృత్తి వ్యాపారాలు కలిసి వస్తాయి, దూర ప్రయాణాలు కలిసి వస్తాయి, తీర్థయాత్రలు చేసి నదీ స్నానాలు చేస్తారు, దైవ దర్శనాలు చేసుకుంటారు, వాహన సౌఖ్యం ఉంటుంది, భూ సంబంధ లావాదేవీలు లాభిస్తాయి. ఇతరుల విషయంలో జోక్యం చేసుకుంటం వల్ల ఇబ్బందులు వస్తాయి కాబట్టి దూరంగా ఉండడం మంచిది. నూతన పరిచయాలు బాగా లాభిస్తాయి. కుజుని వల్ల ప్రమాదాలు, కోపం అధికంగా ఉంటుంది. సోదర విరోధం ఉంటుంది, తోబుట్టులతో విరోధాలు, భూ సంబంధ వ్యవహారాల్లో నష్టం వచ్చే అవకాశం ఉంది. జాగ్రత్తగా వ్యవహరించండి. అవసరమైతే వాయిదా వేసుకోండి పనులను. పనుల్లో ఆటంకాలు, ఆర్థిక విషయాలు జాగ్రత్త అవసరము. ఇతరులకు జామీన్లు ఇవ్వడం లాంటివి చేయకండి, నష్టపోతారు. సరస్వతీదేవి యొక్క ద్వాదశనామ స్తోత్రం పఠించండి. జన్మ రాహు సంచారం వల్ల అమ్మవారికి దానిమ్మకాయ నివేదన చేయండి. ఇంట్లో వ్యాపార ప్రదేశాల్లో ధూపం వేస్తే నరదృష్టి తొలగిపోతుంది. అనుకున్న కార్యక్రమాలు అంతంత మాత్రముగా పురోగతి సాధిస్తారు. మీ ఆలోచనలు కార్యరూపం దాలుస్తాయి. నూతన వ్యాపారాలు అనుకూలంగా ఉంటాయి. కొబ్బరి నూనెతో గణపతికి దీపారాధన చేయడం వల్ల ఇబ్బందులు తగ్గుతాయి. విదేశాల్లో ఉన్న వారికి ఫలితాలు అంత పెద్దగా ఫలితాలు ఇవ్వవు. భూ సంబంధిత లావాదేవీలు అనుకూలిస్తాయి. అప్పులు తీరుస్తారు. ఆంజనేయ స్వామి వారి ఆలయంలో హనుమాన్ చాలీసా పారాయణ చేస్తే ఇబ్బందులు తగ్గుతాయి, శత్రుబాధలు తగ్గుతాయి. సింధూరం దూరం తరలించండి. ప్రతిరోజు సేవా కార్యక్రమాలకు విరాళాలు ఇవ్వండి. కళా సాంస్కృతిక రంగాల వారికి మంచి అవకాశాలు ఉన్నాయి. దూరదర్శన్ మరియు చిత్రసీమలో పనిచేసే వారికి అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. కోపాన్ని మాత్రం అదుపులో ఉంచుకోండి. కొత్త వ్యాపారాలు ప్రారంభించాలని ఆలోచన మానుకుంటే మంచిది. కొంతకాలం వాయిదా వేస్తే రిటైల్ వ్యాపారులకు బాగుంటుంది. ప్రతిరోజు మేధా దక్షిణామూర్తి స్తోత్రాన్ని పారాయణ చేయండి. గణపతికి కొబ్బరి నూనెతో దీపారాధన చేసి ఓం గం ఐం గణపతి అనే మంత్రాన్ని ప్రతిరోజు 105 సార్లు జపం చేసుకోండి. బుధవారం గరికతో ఆరాధించండి. సంకష్ట చతుర్దశిని పాటించడం కూడా మంచిదే. ఆంజనేయ స్వామితో ఆలయంలో వెళ్ళి దర్శనం చేసుకున్న హనుమాన్ చాలీసా 11 సార్లు పారాయణం ఇంట్లోనైనా దేవాలయంలో చేసుకున్నా కూడా మంచి ఫలితాలు లభిస్తాయి. శనీశ్వరునికి తైలాభిషేకం చేసుకోవడం వల్ల ఏళ్ళనాటి దోషాలు తగ్గుతాయి. నడక చేయండి. వ్యాపార బద్ధకం వీడండి. ఎప్పటి పనులు అప్పుడు పూర్తి చేసుకోండి.
మీకంటే కింది స్థాయి వారిని గౌరవించడం, వారికి ధన సహాయం కానీ ఏదైనా అవసరమైన సహాయం కానీ చేయండి. దానివల్ల నువ్వుల నూనెతో దీపారాధన చేయడం వల్ల కూడా ఇబ్బందులు తగ్గుతాయి. దుర్గా సప్తశతి పారాయణ చేసుకున్న రాహుగ్రహ దోషాలు తొలగుతాయి. శుభమస్తు.